అందరికీ నమస్కారం. రేపటికి మన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు సంవత్సరం పూర్తయిన సందర్భంగా వాళ్ళు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపటికి కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేసిన అభివృద్ధి పనులు చెప్పుకుంటూ పోతే ఆ రోడ్లు అయితే శరవేగంగా చేయడం జరిగింది. తుమ్మలపెంట రోడ్డు కానీ, దగదర్తి రోడ్డు కానీ, అనపకుంట రోడ్లు కానీ, కావాలి మద్దిలపాటు రోడ్లు అయితేమి, ఇన్ని చాలా ఎక్కడ అన్ని వార్డుల్లో కానీ శరవేగంగా పనులు పూర్తి చేయడం జరిగింది. ఆయన సొంత నిధులతోనే కొన్ని పనులు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. చాలా వరకు ఎమ్మెల్యేలు అంటే నిధులు రావాలా, ఆ ప్రభుత్వం ఇంకా రాలేదు, ఏమన్నా ఫండ్స్ వస్తే దాంట్లో కమిషన్ నొక్కే ఎమ్మెల్యేలు చూసే కానీ ఆయన సొంత నిధులు పెట్టి అభివృద్ధి పనులు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అదిగాక కావలి టౌన్లో ఆర్యవైశ్యులు ఎక్కువగా ఉంటున్నారు. ఆర్యవైశ్యులకి అండదండలు ఎప్పుడు పూర్తిగా ఉంటాయని ఎలక్షన్ గురించి చెప్పాడు. అదేవిధంగా సంవత్సరం పూర్తయినా కూడా ఆర్యవైశ్యులకి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించాడు. ఈ రోజుకి ఆర్యవైశ్యుల మీద ప్రత్యేక శ్రద్ధ ఏమాత్రం తగ్గలేదని మరొకసారి నిరూపించుకున్నారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.